Hello all, welcome to Esha Vlogs. మీరు కనుక ఈషా వ్లాగ్స్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. డివోషనల్ వ్లాగ్స్, కుకింగ్ వ్లాగ్స్, అలాగే గార్డెనింగ్ వ్లాగ్స్ అన్నీ కవర్ చేస్తూ మన వీడియోస్ అయితే ఉంటాయి. ఇవాళ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌లో ఏది మిగిలిపోయినా కానీ దాన్ని మంచిగా టర్న్‌ఔట్ చేస్తాం కదా! ఇంకొక ఏదో ఒక డిష్‌లో. అలాగే ఇవాళ మిగిలిపోయిన చికెన్ కర్రీని టేస్టీగా పిల్లలకి అబ్బా! అదే చికెనా అని కాకుండా ఒక కొత్త రెసిపీతో అయితే చూద్దాము. ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా కనుక్కోలేరు అండ్ టేస్టీగా కూడా తింటారు. ఫస్ట్ అయితే పాన్ పెట్టేసుకొని నేను ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేనేం ఎక్స్ట్రా మసాలాస్ ఏవి యాడ్ చేయట్లేదు. డైరెక్ట్‌గా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే మనం చికెన్ కర్రీలో ఆల్రెడీ మసాలాస్ అన్నీ వేసుకొని ఉంటాము. కాబట్టి ఇక్కడ ఈ కర్రీకి సరిపడా ఆనియన్స్, టొమాటోస్ లేదా మసాలా మనకి ఏది కావాలో అది వేసుకుంటే సరిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ గరం మసాలా అయితే యాడ్ చేయట్లేదు. ఉల్లిపాయలు మనం కొద్దిగా బ్రౌన్‌గా వేయించుకోవాలి. అప్పుడే కర్రీ కొంచెం ఫ్లేవర్‌ఫుల్‌గా వస్తుంది. మరీ బ్లాక్ చేసేయొద్దు, మాడ్ చేసేలాగా. కొద్దిగా ఇవి దగ్గరగా అయ్యి మనం కొద్దిగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. చూసారు కదా, ఈ కలర్ వస్తే మనకి సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను ఎక్స్ట్రా యాడ్ చేసిన దానికి ఎంత సరిపోతుందో అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. మీకు కర్రీ ఎంత మిగిలిందో అండ్ దాంట్లో మీరు ఎంత మసాలా వేసుకున్నారో దాన్ని బట్టి అయితే ఇక్కడ యాడ్ చేసుకోండి. లేదంటే మర్రీ కర్రీ కర్రీ వెగుటు కొట్టేస్తుంది. సో ఇది కొంచెం పచ్చివాసన వెళ్ళేంత వరకు నేను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. దీని తర్వాత సన్నగా తరిగిన టొమాటో ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా ఎక్కువేం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నాకు మిగిలిన చికెన్ తక్కువ కాబట్టి నేను తక్కువగానే చేసుకుంటున్నాను. బట్ మీరు చికెన్ తక్కువైనా కానీ ఈ కర్రీ గ్రేవీ మాత్రం కొంచెం ఎక్కువగానే చేసుకోవచ్చు అనమాట. ఎందుకో మీకు పోను పోను అర్థమవుతుంది, చూడండి ఒకసారి. టొమాటోస్ అయితే మంచిగా మెత్తగా వేగిపోవాలి. ఆ పైన స్కిన్ వదిలేసి టొమాటో మెత్తగా అయిపోయేంత వరకు అయితే వేపించుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు కావాలంటే మూత పెట్టుకొని కూడా వేపుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. అండ్ దీంతో పాటు కొద్దిగా ఉప్పు, కారం కూడా వేస్తున్నాను. ఈ ఉప్పు, కారం, పసుపు అనేవి నేను వేసిన టొమాటో అండ్ ఉల్లిపాయలకి సరిపడా అయితేనే వేస్తున్నాను ఇక్కడ. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువ మరీ మాడిపోయినట్టు చేస్తే మనకి ఫ్లేవర్ అనేది మంచిగా ఉండదు. అయిపోయిన తర్వాత అయితే మన చికెన్ కర్రీ ఉంది కదా, అదైతే ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇవి కొద్దిగా ఆ మసాలాల్లో మిక్స్ అయితే సరిపోతుంది.
మసాలా మనం వేసిన తర్వాత ఇది చూడండి, ఇది నీట్గా మన కర్రీ అండ్ మనం ముందు చేసుకున్న గ్రేవీ ఇవి రెండు మంచిగా మిక్స్ అయిపోతే సరిపోతుందన్నమాట. ఇది నేను మంచిగా ఒక టూ మినిట్స్ అయితే చికెన్కి ఈ మసాలా పట్టుకునేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు secret ingredient of the recipe ఏం లేదండి, గోంగూర పేస్ట్. గోంగూరతో మీరు కొంచెం ఆయిల్ వేసి మిక్సీలో పట్టుకున్నారంటే ఈ పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఆ పేస్ట్ అయితే నేను ఇక్కడ తెచ్చి యాడ్ చేస్తున్నాను. మీరు వేసుకున్న కారానికి ఈ గోంగూర పుల్ల పుల్లగా తగులుతూ చికెన్లో చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా రెస్టారెంట్స్లో గోంగూర చికెన్ తినుంటే సేమ్ ఫ్లేవర్ అయితే వస్తుంది. అంటే నేను చేసిన చికెన్ కర్రీకి అయితే ఖచ్చితంగా అదే ఫ్లేవర్ వస్తుంది. ఇంకా మీ స్టైల్ బట్టి అయితే మీకు ఆ ఫ్లేవర్ అనేది ఎలా మారుతుంది అనేది చెప్పలేము. ఇక్కడ మాత్రం ఈ గోంగూర పేస్ట్ వేసి ఇది కొద్దిగా ఫ్రై అయ్యి చికెన్కి పట్టుకుంటే సరిపోతుంది. పెద్ద టైం ఏం పట్టదు, ఒక్క ఫైవ్ మినిట్స్ అంతే. ఫైవ్ మినిట్స్ ఇది లో ఫ్లేమ్లో మనం పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే ఆయిల్ అంతా పైకి తేలి మనకి గోంగూర చికెన్ అనేది రెడీ అయిపోతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకొని దీన్ని మంచిగా కుక్ చేసుకుందాం. దాని తర్వాత తీసి చూద్దాం ఎలా ఉందో. చూసారు కదా, ఎంత బాగా కుక్ అయిపోయి పైకి మీకు ఆయిల్ అంతా వచ్చేసింది కదా. ఆయిల్ వచ్చింది అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. మీకు ఇది డ్రైగా కావాలి అంటే గోంగూర పేస్ట్ వేయకుండా మీరు డైరెక్ట్గా గోంగూర లీవ్స్ ఉంటాయి కదా, అవి జస్ట్ కట్ చేసుకొని వేసుకున్నారంటే డ్రై గోంగూర చికెన్ కూడా మీరు రెడీ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొంచెం రైస్లోకి కలుపుకునేలాగా కావాలి అని అనుకున్నాను కాబట్టి నేను గ్రేవీగా చేసుకొని చూపిస్తున్నాను అనమాట. అంతే అండి, సింపుల్గా ఇలా మీరు Leftover chicken కర్రీతో చేశారంటే ఖచ్చితంగా పిల్లలకి బాగా నచ్చుతుంది. అండ్ వాళ్ళకి నిన్నే కదా తిన్నాము, దీన్ని ఇవాళ కూడా తినాలా, లేదా పొద్దునే కదా తిన్నాము సాయంత్రం కూడా ఇదే తినాలా అన్న బోర్ ఫీల్ లేకుండా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి.